ఈ యొక్క ఒంగోలు జాతి అంటే ముందుండి ఒక పేద కుటుంబంలో పుట్టి ఈ యొక్క రైతు సంబరాల మీద మక్కువతో ఈ యొక్క ఒంగోలు జాతి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఏమీ ఆశించకుండా ఒక్క రూపాయి జీతం కూడా లేకుండా, అందరూ జీతం ఉంటేనే కష్టపడే ఈ రోజుల్లో కూడా ఒక్క రూపాయి కూడా జీతం లేకుండా ఈ యొక్క గ్రామంలోనే కాదు మూడు రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర మూడు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ రైతు సంబరాలు జరిగినా కానీ ప్రతి నిమిషం నిమిషం కూడా అప్డేట్ ఇస్తూ మన కార్యక్రమంలోనే కాదు ఎక్కడ జరిగినటువంటి పందాలన్నింటినీ కూడా ఎద్దుల వాళ్ళకు తెలియజేస్తూ, కమిటీ వాళ్ళకు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ యొక్క కాడి ప్రతి కాడి ఎన్ని అడుగుల దూరాన్ని లాగాయి ఏమి కథ అని కూడా సాయంత్రం కల్లా అందరికీ కూడా రిజల్ట్ తెలియజేస్తూ అన్ని కార్యక్రమాలకు ముందుండి నడిపిస్తూ అన్ని కార్యక్రమాలను ఈ యొక్క ఒంగోలు జాతి రైతు సంబరాలు అన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి చేరవేస్తున్నటువంటి గౌరవ గ్రూప్ అడ్మిన్ అయిన మన ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ అయినటువంటి ఎల్లనూరు మండలం లింగారెడ్డిపల్లి గ్రామ వాస్తవులైనటువంటి దాసరి కృష్ణ గారికి కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.